బోధన్ ప్రేమాతిశయం గుంగని ఏ మారిది గురుని నోట వినవాలే సుమ్మి, నిత్యము చదువు కొనవాలే నమ్మి, నామారూప నటనా క్రియలు కలిగినదేమి వస్తువో దాన్ని ఎటు నిల్వనివ్వాదు వినవాలే సుమ్మి, నిత్యము చదువు కొనవాలే నమ్మి. ఎందుకు పదే పదే వినమన్నాడు? బృహద్భాషను మొదటినే శరీరహిత ప్రకరణంలో ఈ మూలం లేని గుర్తెరిగి శరీరం ఏమీ లేదు, కోటి మాటలకి ఇదే జ్ఞాపకము. అంటే ఆ గురువాక్యం ఈ మాటను జపిస్తే, నువ్వు అనుష్ఠానం చేసి విచారిస్తే నిన్ను ఎరుక విడిచిపెడుతుంది, గట్టి పడుతుంది, దృఢమయ్యేదానికి. యశోదమ్మ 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 అంటే పిల్లప్ప అంటే అదంటే అది మతికి లేదు, మతికి పెట్టుకోవడం లేదు, మర్చిపోవడం లేదు. యశోదమ్మని అనుకుంటావా, లేదంటే మర్చిపోతావా? సమయం పిలిచాక యశోదమ్మ అంటే ఆ అంటాడు. అట్ట ఆరూఢత అనేది అట్లా కావాల గురువాక్యం. అందుకయ్యి ఆ ఆరూఢత అయ్యేదానికోసమే నా మాట లెస్స వినుమా అంటే నువ్వు ఎక్కడా మరిచిపోకుండా అన్నిటికన్నా ఉత్తమమైనటువంటి వాక్యం ఇది అనేటువంటి ఉద్దేశంతో విను. అన్ని పురాణాలన్నీ విన్నట్టు కాదు, శాస్త్రాలు విన్నట్టు కాదు, ఇది ప్రత్యేకం వినాలి. అంత గట్టిగా ఎట్లంటే నిన్ను సంపరానికి వచ్చిన శత్రువులు మాట్లాడుకుంటుంటే ఎంత ఈ ప్రపంచంలో ఉండే శబ్దాలన్నిటిని వినకుండా ఏకాగ్రతతో వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అనేటువంటి ఉద్దేశంతో ఎట్లా వింటావో, నీ లక్ష్యం అంతా కూడా తీసుకొని ఎట్లా దాన్ని వింటావో ఆ విధంగా లెస్స వినడం అంటే అట్లా లెస్స వినుమా గురువాక్యాన్ని అట్లా విను. సామాన్యం మనసు చూడజనది బోధన్, సామాన్యంగా నువ్వు ఉండేటువంటి పొలాలు, ఉద్యోగాలు, వ్యాపారాలు అవి దాంట్లో ఉండేది అట్లా వినగాకు సామాన్యంగా ఉండకూడదు. సామాన్యం మనసు చూడ జనదీ బోధన్ ప్రేమాతిశయం కానీ అన్నిటి మీద ప్రేమ ఉంటుంది. వాళ్ళ దాంట్లో అన్నిటికంటే కూడా దీన్ని ఎక్కువ ప్రేమ చేత అవన్నీ విడిచిపెడతావేమో కానీ ఈ గురువాక్యాన్ని విడిచిపెట్టకుండా ఉండేటువంటి భక్తి శ్రద్ధలతో ప్రేమాతిశయం కానీ వేమారిది గురుని నోట వినవలసుమ్మి. వేమారు అంటే బృహద్భాషణలో చెప్పినట్లు పలుమారు, కోటి మాటకి ఇదే జ్ఞాపకం అని. ఇంకొకటి ఏమిటిది, ఏమారు పాటుగా వినగాకు అంటే మైండ్ ఆబ్సెంట్ బాడీ ప్రజెంట్, ఇంగ్లీష్లో సామెత. నీ శరీరం మాత్రమే ఇక్కడ ఉంది కానీ ఆయన చెప్పే మాటను ఆలకించలే. ఏమారు పాటు అంటే నువ్వు ఇక్కడ ఉంటావు ఏమన్నా నెల్లూరులో మీ ఇంట్లో ఏం జరుగుతుంది ఏం కథ అని అక్కడ పోతుంది ఆలోచన. అట్లా పోయినప్పుడు ఈ గురువాక్యం నీకు పట్టదు. అందుకని ఏమారు పాటుకు వినగాకు పలుమారు విను అని చెప్తాడు. రుబిగీతల యందు దక్షిణామూర్తి తన శిష్యుడైనటువంటి బ్రహ్మకు ఉపదేశం చేసేటప్పుడు, నేను బ్రహ్మను, నా భార్య సరస్వతి, వేదములకంతా మేమే కర్తలము అనేటువంటి పొగురుందే దాన్ని కడగా పెట్టి ఈ గురువాక్యమును వినరా నువ్వు, మరీ మరీ వినదగింది అంటాడు. రుబిగీత అని ఉంది, భగవద్గీత కంటే చాలా శ్రేష్టమైంది. కానీ భగవద్గీత ప్రజల్లో చాలా చొచ్చుకోమైంది, అన్ని తరగతుల వాళ్ళు ఆశ్రయించినారు. కానీ ఈ రుబిగీత అనేటువంటి కేవలం ఒక అచల పరిపూర్ణులు తప్ప చదువులు స్వీకరించాలి. ఎందుకు? సత్యం జన విరోధాయ, అసత్యం జనరంజన. అందరికీ సంబంధించిన విషయాలన్నీ భగవద్గీతలో ఉన్నాయి కాబట్టి అది ప్రజల్లోకి చొచ్చుకొని పోయింది, శ్రేష్టం అనిపించింది. కానీ పెద్దలు చెప్తారు దానికన్నా ఇది మహాశ్రేష్టమైంది. రక్షకో విష్ణుత్యాది బ్రహ్మ సృష్టిస్తుకారం సంహారకో రుద్ర ఇచ్చేతి ఈ సర్వం ఇచ్చేతి ఇది నిశ్చితం అనేటువంటి శ్లోకం దాంట్లోది. మామూలుగా జనులు తెలియనటువంటి వారు ఏం చెప్తాడు? పుట్టించేదానికి బ్రహ్మదేవుడు, పెంచేదానికి విష్ణువు, సంహరించేదానికి రుద్రుడు అని చెప్తాంటారు. నాయన అవన్నీ లేదురా, పుట్టకనే ఉంటే ఏమి దాని పుట్టనే లేదు ప్రపంచం అని చెప్తాంటే పుట్టించేవాడు వాళ్ళు ఎవరు కర్తలు లేరు కదా. ఇది సర్వం మిథ్యేతి ఇది నిశ్చితం, ఇది అంత అబద్ధపు కుతలే కానీ ఒట్టి ఇవన్నీ అని చెప్తా. అది కూడా రుగీతలోదే అటువంటిది. కాబట్టి మరీ మరీ వినదగింది. కాబట్టి వేమారిది గురుని నోట వినవల సుమ్మి, విన్నంత మాత్రం కాదు, నిత్యము చదువుకునే వాళ్ళ నమ్మి ఆ దాని మీద నమ్మకం, మనోవాక్కాయ కర్మలందు ఏకత్వం కలిగి భక్తి కలిగి ఆ వాక్యాన్ని నమ్మి, గురువును గురువాక్యాన్ని నమ్మి నువ్వు ప్రతిదినము ఇది నెమరు వేసుకో. ఆవు ఏ విధముగా పశువులు గబగబా మేసి మళ్ళా ఒకచోట పండుకొని ఆ తినే ఆహారం మళ్ళా తెచ్చుకొని నోట్లో దాన్ని బాగా నమిలి మళ్ళీ మింగుతాయి, ఆ నెమరు వేసుకోవడం అంటే. అట్లా కూడా గురువాక్యాన్ని నువ్వు గురువు పోయినా ఇంటి నుండి విని విన్న తర్వాత మళ్ళీ నువ్వు నెమరు వేసుకోవాలి. ఇది ప్రతిదినం నువ్వు చేయాలా, ఒక దినంతో అయ్యేది కాదు. సర్వకాల సర్వదేశ సర్వావస్థలందు ఎడతెగని గురుభక్తి చే ధన్యుడవు అవుదు అని కరుణించి నిరంజనం రేనాటి వీరారెడ్డి వ్రాయి ఉత్తరమని మాకు గురువుగారు రాచన్నాడు. అట్లా ఈ ప్రక్రియ నువ్వు ఈ పని నువ్వు చేసినట్లయితే నామరూపక్రియలు కలిగినది ఏమి వస్తువో అంటే ఈ ఎరుక, నేననే అహంకారం, నేననే జ్ఞానం, తెలివి, ఇది ఏదైతే ఇది ఎటు నిలవ, ఆ గురువాక్యం ఉంటే ఇది ఎక్కడ నిలబడేదానికి ఆస్కారం లేదు అని దాని భావం అంటాను.